నమస్తే అవధాని. కాళేశ్వరం ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో అసలు అవినీతి ఎక్కడ జరిగింది? రాహుల్ గాంధీ, బీజేపీ నాయకులు 1,00,000 కోట్లు జరిగింది ఇదే అని ప్రచారం చేశారు. Where it is? అసలు ప్రాజెక్ట్ కాస్టే 86,000 క్రోర్స్ అయితే 83,000 crores whatever it is, ఇంత అవినీతి ఎట్లా జరుగుతుంది అని బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది చాలా సందర్భాలు అడిగారు. ఆ అడిగిన వాళ్ళు హరీష్ రావు ఉన్నాడు, కేటీ రామారావు గారు ఉన్నారు, కవిత ఉంది, అందరూ ఉన్నారు. There is no this right. అవినీతి జరగలేదు, వాళ్ళ లెక్కలో అవినీతి జరగలేదు, రైట్. అవినీతి జరగకపోతే ఏసీబీ అధికారులు ముగ్గురు ఇంజనీర్లని, ముగ్గురు కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేశారు. వన్ is Bhukya Hariram, ఆయన first arrest. Next arrest Neti Sridhar, third one is Muralidhar, CH Muralidhar. ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇవాళ ఆంధ్రజ్యోతి కథనం ఏమిటంటే ముగ్గురి దగ్గర కలిపి దాదాపు 1000 కోట్లు. ఓకే రైట్, అది ఎంత ఏమిటి అనేది ఓకే, పత్రికలు రీడర్షిప్ రీడబిలిటీ కోసం కాస్త హైప్ చేసేయి చెప్పేయి అని అనుకున్నా ఖచ్చితంగా వితౌట్ బేస్ అయితే వీళ్ళు ఎవరు చేయలేదు. That is one. Second, వీళ్ళు కొన్న రేటు వేరు, మార్కెట్ రేటు వేరు. యూజువల్గా చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే కొన్న రేటు వేరు, మార్కెట్ రేటు వేరు. కొన్న రేటు నేను 100 రూపాయలకి ఒక వస్తువు కొన్నా, అది తర్వాత 1000 రూపాయలకి పెరగచ్చు, రైట్. కానీ ఆ 100 రూపాయలకి నువ్వు కొన్నప్పుడు ఆ 100 రూపాయలు నీకు జెన్యున్గా వచ్చిన అమౌంట్ అవునా కదా? This is the issue. అంటే మార్కెట్ రేటు, ఇప్పుడు మార్కెట్ రేటు ప్రకారం ఇది 1000 కోట్లు అని వీడు అంటుంది, రైట్. మార్కెట్ రేటు ప్రకారం ఈరోజు 1000 కోట్లు కానీ ఆ రోజు కోటి రూపాయలు అన్నారు అనుకోండి, ఆ రోజు ఆ కోటి రూపాయలు ఎలా వచ్చాయి అనేది క్వశ్చన్. దానికి ఆన్సర్ కావాలి. నీకు జెన్యున్గా నీకు వచ్చే జీతం ఎంత, నీకు వచ్చే ఆదాయం ఎంత, నువ్వు నీ భార్య ఉద్యోగం చేస్తే మీ ఇద్దరికి వచ్చే జీతం ఎంత, లేదా నువ్వు నీ భార్య నీ కొడుకు కోడలు నలుగురు ఉద్యోగాలు చేస్తున్నారు, నలుగురికి కలిపి వచ్చే అమౌంట్ ఎంత. This is what the answer is. ఏది if at all the entire ఏది ఫ్యామిలీ అసెట్స్ are these, అంటే ఇవి నా ఒక్కడి ఆస్తితో వచ్చిన ఆస్తులు, నా ఒక్కడి సంపాదనతో వచ్చిన ఆస్తులు కాదు, నా భార్య కుమారుడు కోడలు వీళ్ళ పెట్టుబడులు కూడా ఉన్నాయని కనుక ఎవరైనా వాదిస్తే, అంటే ఆ ఆర్గ్యుమెంట్ వస్తే చెప్తా, వస్తే మీ నలుగురికి వచ్చే ఆదాయం ఎంత, మీ ఖర్చులు ఎంత ఉంటాయి, మీ లివింగ్ స్టైల్ ఏమిటి, మీరు ఏ స్థాయిలో నివసిస్తున్నారు, అంటే I mean మీకు ఇయర్లీగా వచ్చే రెవెన్యూ ఎంత, అది మంత్లీగా వచ్చే రెవెన్యూ ఎంత, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఏమిటి అనేది క్వశ్చన్. యూజువల్గా ఇదే క్వశ్చన్. అప్పుడు నలుగురికి వచ్చే ఆదాయాల మీద డిపెండ్ అయ్యి మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత మీ లివింగ్ కాస్ట్, ఎంత సేవ్ చేశారు, ఎంత ఇచ్చేసారు అనేది లెక్క అవుతుంది కదా. అయితే వీటన్నిటికీ మించి అసలు ఒక కండిషన్ ఉంది గవర్నమెంట్ వీటిలో, గవర్నమెంట్ ఆర్మ్స్లో, at least that's what I read.
ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా ఉద్యోగంలో చేరేటప్పుడు తనకున్న ఆస్తులు ఏమిటి అనేది ఒక లిస్ట్ ఇవ్వాలి. That is one. రెండోది, ఏ గవర్నమెంట్ ఆఫీసర్ అయినా సరే కొత్తగా ఏదన్నా ఎసెట్ అక్యూములేట్ చేసుకుంటే, maybe it is a house, maybe it is a car, whatever, maybe it is a tool, whatever it is, he has to submit at the year this one. ఇది యాన్యువల్గా సబ్మిట్ చేసే రిటర్న్స్ ఈ సందర్భాల్లో వాళ్ళ ఆఫీస్ వాళ్ళకు కూడా, ఇదిగో ఈ సంవత్సరం నేను ఇల్లు కొనుక్కున్నాను, ఈ ఇంటికి ఇంత లోన్ పెట్టాను, ఇంత అయింది అనేది they have to submit it. That's what I read. నాకు క్లియర్గా ఐడియా లేదు, but that's what I read. అదే కనుకైతే ఎంతమంది అధికారులు they are submitting this details? అసలు ఏ ప్రభుత్వం ఈ విషయం మీద ఎప్పుడైనా దృష్టి పెట్టిందా? ఎందుకంటే పట్టుబడ్డవాడు మాత్రమే దొంగ, పట్టుబడ్డవాడు దొంగ కాదు. ఎప్పుడైనా అంతే కదా. In any case, as long as you are not caught, you are a gentleman, అంతే కదా. పట్టుబడితే కదా దొంగ, పట్టుబడకపోతే ఆరోపణలు ఎలా చేస్తారంటారు. ఎప్పుడైనా అంతే, ఎవరైనా అంతే. ఇప్పుడు నేను కూడా ఈ మురళీధర్ కానీ శ్రీధర్ కానీ హరిరామ్ నాయక్ కానీ వీళ్ళు కూడా ఇదే మాట చెప్తారు. వాళ్ళు అరెస్ట్ కనుక ఏసీబీ వాళ్ళు దాడులు చేసి ఆ పత్రాలు వాళ్ళ దగ్గర దొరికి ఉండకపోతే వాళ్ళు కూడా అదే అంటారు. ఏదో పొలిటికల్గా మోటివేట్ అంటే వాళ్ళు ఎవరు చెప్పారు కానీ వీళ్ళు దాడులు చేశారు, ఏం లేదు, సహజంగానే జరుగుతుంది. అండ్ ఇంకొక ఇది కూడా చెప్తారు. కొద్ది నాకు తెలిసి ఒక 4-5 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం అంట, 5-6 ఏళ్ల క్రితం కాదు, అంతగానే ఉంది, ఒక 10 ఏళ్ల క్రితం ఏసీబీ వాళ్ళు దాడులు చేస్తే కావాలని దాడులు చేస్తున్నారు అని వ్యాఖ్యలు, రాజకీయ వ్యాఖ్యలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కావాలని దాడులు చేయడం ఏమిటి? They have to prove. నీ మీద ఒక అలిగేషన్ వచ్చినప్పుడు when they start investigation, you have to prove that you are innocent. Yes, నువ్వు ఇన్నోసెంట్గా ప్రూవ్ చేసే నీ దగ్గర డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉందా లేదా, దాన్ని ఉంచుకున్నావా లేదా, అది నీ తల, వాళ్ళ తల. ఇది ఒకటి. రెండోది, ఎస్, ప్రతి అధికారి కనుక వాళ్ళు ఏ ఎసెట్ కొన్నా దానికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్, దానికి సపోర్టివ్గా ఎక్కడి నుంచి వాళ్ళు ఫైనాన్షియల్ దీన్ని ఇచ్చేసేమో అనే దాన్ని కనుక వాళ్ళు సబ్మిట్ చేయడం మొదలెడితే నేను కూడా ఇంత అక్యుములేటెడ్ ఈ ఇల్ గాటెన్ అసెట్స్ రావు, అక్రమంగా ఇంత సంపాదించుకునే అవకాశం రానే రాదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు చెక్ చేయట్లేదు. ఓకే, ఇప్పుడు నేను ఉంటాను, నేనైతే డిపార్ట్మెంట్లో పనిచేస్తాను, నేను నా పేరిట కాకుండా నా కోడల పేరిటో నా కొడుకు పేరిటో ఇంకోటి పేరిటో కొన్నా అనుకోండి, కొంటే you have to show it. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఆ amount, from where they are getting that amount. If my wife is a housewife and she don't earn any money and she had some reserves అంటే you have to prove. ఎక్కడి నుంచి ప్రూవ్ చేస్తారు? Yes, it is your అది భర్త కొడుకో ఇంకోళ్ళు ఇంకోళ్ళు నీకు సమకూర్చడం ఉంటుంది. ఇట్లాగా అసలు government why it should not enforce the officials? నువ్వు రిటైర్ అయ్యేలోగా కనుక నీ ఆస్తుల చిట్టాలు నువ్వు చెప్పకపోతే, నువ్వు రిటైర్ అయ్యే నాటికి నీ ఆస్తులు ఎంత ఉన్నాయో అంత, నీ ముందు దానికన్నా ఎక్కువ ఉంటే అది మేము సీజ్ చేసుకుంటామంటే చెప్పాలి, లేదా వీళ్ళని they have to అని చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయకుండా రిటైర్ అయ్యేటప్పుడు, రిటైర్ అయిన తర్వాత ఇచ్చేస్తే దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండకపోవచ్చు. But surely government has to enforce that every official must submit the details of assets they are accumulating while in power. AVADHANAM.